అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవుడి నామమునకు మాత్రమే మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలాన్ని దేవుని స్తుతితో ఆరంభిద్దామా? స్తుతి. నా రక్షణ శృంగమైన దేవ, మీకు స్తోత్రములు. నా ఉన్నత దుర్గమైన దేవ, మీకు స్తోత్రములు. నేను ఆశ్రయించు నా దుర్గమైన దేవ, మీకు స్తోత్రములు. కీర్తనీయుడవైన దేవ, మీకు స్తోత్రములు. కెరూబుల మీద ఎక్కి ఎగిరివచ్చు దేవ, మీకు స్తోత్రములు. మన శ్రమలలో మనం మొరపెట్టవలసినది మనుషులకు కాదు, మన దేవునికి. మన మొర తప్పకుండా ఆయన సన్నిధిని చేరుతుంది. ఆయన దానిని ఆలకించి అంగీకరించువాడు. పరిస్థితులు ఎలాంటివైనా, అన్ని ద్వారములు కనుమరుగైనా దేవుడు మన కోసం ఒక క్రొత్త ద్వారం తెరుస్తాడు. ఎలా బయటపడగలను అని అనుకునే పరిస్థితుల నుండి ఆశ్చర్యకరంగా ఇలా ఎలా బయటపడగలిగాను అనిపించేలా దేవుడు పరిస్థితులను తారుమారు చేయగలిగినవాడు. ఎటువంటి శ్రమలలో ఉన్నా, ఎటువంటి రోగంలో ఉన్నా, ఎలాంటి ఊబిలో ఉన్నా వాటన్నిటి నుండి వాటన్నిటి నుండి బయటపడవేయగలిగేవాడు దేవుడు మాత్రమే. ప్రార్థన. కీర్తనీయుడవైన దేవా, నీవు స్తుతులకు పాత్రుడవు. తండ్రి, మీ నామస్మరణ మాకు దక్కిన గొప్ప భాగ్యం నాయన. మా ప్రార్థనను మీ ఆలయంలో ఆలకించి అంగీకరించు దేవా, మీకు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున కృతజ్ఞతలను తెలియపరచుకుంటున్నాం తండ్రి. ఆమేన్.